ఒక పక్క బాధ ఆవేదన ఈ ప్రాజెక్ట్ చూస్తా ఉంటే ఈ ప్రాజెక్ట్ ని ఆంధ్రప్రదేశ్ ఒక జీవనాటిగా పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక వరంగా భావించే ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి కరువనే మాట లేకుండా చేయొచ్చని విధంగా మనం ఆలోచించి ప్రాజెక్ట్ ముందు తీసిపోయాం ఆ రోజు కూడా చాలా దూర దృష్టితో నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది బీజేపీ తెలుగుదేశం పొత్తున్నాం ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే నేను విజులైజ్ చేశాను కాబట్టి ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు గురయ్యే మండలాలు ఏడు మండలాలు గాని మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి నోటిఫై అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు అందుకనే పట్టుబట్టి నేను ఏడు మండలాలు ఇవ్వకపోతేనే ప్రమాణ స్వీకారం కూడా చేయను ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను పట్టుబట్టి ఫస్ట్ కేబినెట్ చరిత్రలో టూ అసెంబ్లీలో మామూలుగా మెంబర్ మంతా కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది మినిస్టర్స్ అని చేసి ఎంపీ ఓట్ తీసుకుని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వ వస్తాయి ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక కేబినెట్ మినిస్టర్ సెడ్డి నచ్చజెప్పి తర్వాత కేబినెట్ పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు దానివల్ల ఏడు రెండు మనకు వచ్చాయి ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్ట్ కట్టగలిగాం అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా ఒక మాటలో చెప్పాలంటే అనేక సంక్షోభాలు ఎదుర్కొంది రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలలో ఈ ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించడం అప్పుడే అవకతవకలు చేయడం కాంట్రాక్టు క్యాన్సిల్ చేయడం అక్కడి నుంచి ప్రాజెక్టు ఎక్కడం అక్కడి నుంచి వాళ్ళందరూ కోర్టు ఎండిపోవడం ఇక్కడ కూడా ల్యాండ్ ఎక్వేషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్ లో ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కారు అవ్వాలంటే వాళ్ళు కోర్టు కిండిపోవడం ఎన్ని లిటిగేషన్లు పెట్టాలని అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత యంత్రని పిలిచాడు అల్లూ కోర్టు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్ గా అన్ని కోర్టులో ఒక వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ గా విభజన చట్టంలో పెట్టారు ఇన్ని నానా అవస్థల పడి ప్రాజెక్టుగా ఈ ప్రాజెక్టు కన్సీవర్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభై నలభైనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ముందుకి వెనక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టిఎంసీ ఇంకా హైట్ కూడా మించి కట్టాలని చెప్పి అనుకున్నారు కథాను మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ నైన్టీ ఫోర్ టీఎంసీ ఆఫ్ వాటర్ స్టోర్ చేసేదిగా మనం దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టీఎంసీ వాటర్ పెట్టుకుంటే త్రీ ట్వంటీ ఆఫ్ వాటర్ వాడుకునే అవకాశం వస్తుంది ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్ట్ చూస్తే ఉత్తరాంధ్ర గారు ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక పట్ల చెప్పాలంటే ఇవన్నీ గారి సక్రమంగా వాడుకుంటే రాయలసీమ కూడా కరువే ప్రాంతం రాయలసీమకి ఇక్కడ గోదావరి నీళ్లు వాడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులు అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా తీసుకునే అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీ లాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా ఇది మార్గ రివర్ మార్చారు అతి పెద్ద ప్రాజెక్ట్ పెట్టారు మనం మాట్లాడుకుంటాం దానికంటే ఎక్కువ వాటర్ ఈ స్పిల్ వే మీద డిశ్చార్జ్ అవుతుంది కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ నెంబర్ సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా ఇవి కూడా ఒక పెద్ద ఛాలెంజ్ కింద బిగ్గెస్ట్ గేట్స్ డిజైన్ చేసి మనం ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ ని డైవర్ట్ చేయడం రివర్ ని డైవర్ట్ చేసి స్పిన్ స్పింగ్ తీసుకొచ్చి స్పిన్ ఛానల్ లో మనం వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ పోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతాను కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కేస్ స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి పెద్ద తప్పు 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 కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మార్చేశారు రాష్ట్రానికి మామూలు కాదు ఇది నేరం కూడా ఒక చిన్న తప్పు అనుకుంటాం అలాంటి పెద్ద చేసి డయా వాల్ ఇక్కడ ప్రెస్ లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే నా కష్టాన్ని బూడిదల కోసిన పన్నీరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండగ రోజు కూడా నాగపూర్కి వెళ్ళి అప్పుడు కట్కర్ అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళప్పుడు ఉమాభారత్ లోని శ్రీవంట ఆవిల్ని కన్విన్స్ చేసి ఎక్కడా ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండుసార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రవేశ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం వీళ్ళు చేసిన పని మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెంటరింగ్ అన్నారు వంచ వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మర్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరిని మార్చేశారు అక్కడి నుంచి ఎవరికీ తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తే మనందరికి తెలుసు రెండు సార్లు వరదలు వచ్చి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫోమ్ చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డామేజ్ అయింది మనం ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫోమ్ వాల్ వన్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్లు పూర్తి చేశాం ఆ డయాల్ ఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫీట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు రేపే మేము మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ హీన్ మామూలు అయితే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగులో ఏ అన్ని నిర్ణయాలు భాగస్వామిని అన్నట్టు అర్థం చేసుకోగలిగాను ఈరోజు ఒక పక్కన ఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే న్యూన లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డి వాల్ ఫామ్ వాల్ పాయింటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యాన్ లాగా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల నలభై ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫామ్ వాళ్ళు ఈ ప్యాన్ లాగా నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంత పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు కాదు మొత్తం డయాఫర్ వాల్ పేదలుగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక భాగం కాఫర్ డ్యామ్లు పైన కాఫర్ డ్యామ్ ఉంది కిందన కాఫర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో ఒక రెండు వందల యాభై కోట్లతో కింద కాఫర్ డ్యామ్ రెండు పెట్టారు ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్ లాస్ట్ లో గ్యాప్ ఉంటే లాస్ట్ గ్యాప్ చేయలేదు రీజన్ ఆ సమయంలో ఏజెన్సీ లేరు ఇంజనీర్ లేరు ఆ నీళ్లు వచ్చాయి ఆ నీళ్లు వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకుని ఎక్కడికక్కడ పైకి వేసింది ఎక్కడికక్కడ మనం ఏమంటాము ఇవన్నీ అఘాధం ఆ గొర్రె గొయ్యి వాటర్ వచ్చినప్పుడు సుడి సుడి గుండాలు అలాంటివి క్రియేట్ చేసి ఎంత లోతు బాగున్న తుదికి వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లకు వెళ్ళిపోయి ఆ మట్టి అంతా గియేసింది దానివల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాలి మనం గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్ నుండి గ్యాప్ వన్ బండ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది దాని మీద పోలీస్ కేసు కొంచెం ఫిలప్ చేశారు ఇప్పుడు ఆ ఇష్యూ కేసు అది ఫిలప్ చేస్తే దాని మళ్ళా గ్యాప్ వన్ ఫిలప్ చేయాలి మనం ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి బయట నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ దాని అంతా కూడా కాంపాక్ట్ చేస్తున్నారు ఆ ఇసుక అంతా పోసి ఇది ఎంత అవుతుందో తెలియదు ఒక రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు నాకు అమ్మకాయ అడ్మినిస్ట్రేషన్ పైన వాళ్ళు ఏ లెక్కలు వేశారో తెలియదు నాకు ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది లాస్ట్ లో ఉండేది వస్తుంది గ్యాప్ టూ డయాఫామ్ వాల్ గ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మాదిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ది అప్పుడే పెట్టాం గేట్స్ కూడా అప్పుడే పెట్టాం ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్ళు పడుతున్నాను అడిగాను ఆ రోజు కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్ ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎప్పుడవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్ళు అన్ని సభ్యులుగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారంటది ఒకే స్టడీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి నేను డిస్కస్ చేస్తారు ఇంకా కంటూర్స్ మాటలు మాత్రం నేను మాట్లాడుతున్నా మామూలుగా చాలా మందికి కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్ లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నాం ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్ కి అప్పారు ఒక మిసెస్ ఆఫ్రే ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నోయిడా స్వేటర్ కంపెనీ వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు దీని కూడా వైబ్రో స్టోన్ కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి ఎట్లా మీరు అక్కడ చూసింటారు శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోసారు దాన్ని అంతా కూడా కాంపాక్ట్ చేయాలి అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని పర్మిసభుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్ స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ అది ఇప్పుడు తెలియదు ఇప్పుడు వాటర్ ఫుల్ వ్యవస్థ ఇప్పుడు తెలుస్తుంది మళ్ళీ అది కంట్రోల్ కావాలి అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ డ్యామ్ ద్వారా డయాఫామ్ వాళ్ళు చేయలేము దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇంకొక ప్రమాదం వచ్చిన వచ్చిన వాటంతో లిఫ్ట్ చేయాలంటే దాన్ని డబుల్ ఎక్స్పెండిచర్ మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలనో అంత కాంప్లికేట్ చేశారు ఎన్ని చిక్కులు వేయాలో అన్ని చిక్కులు వేసారు ప్రాజెక్ట్ని గందరగోళం చేశారు ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా ఫస్ట్ ప్రైమరీ నేను ఏదైతే ఫస్ట్ తద్వారా ఎవ్రీ ఎకరాకు నేను ఇవ్వాలనుకున్నా అందుకే మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టారు ఆవరేజ్ వీళ్ళు వచ్చిన తర్వాత ఏడు వేల వంద కోట్లు తగ్గించేశారు బడ్జెట్ పెరిగింది ఎక్స్పెండిచర్ తగ్గించారు ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ తెచ్చుకున్నారు తప్ప ఎక్కడ ఈ పని కాలేదు అంత ముందు కూడా రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉంటే నాలుగు వేల రెండు వందల కోట్లే ఖర్చు పెట్టాడు తర్వాత మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు ఫస్ట్ టైం చరిత్రలో పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం పోలవరాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాం ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి డేటా అంతా మీకు గుడిస్తాను హస్వాలు ఏమి లేవు అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం దీన్ని కంప్లీట్ చేసుకోవాలి ఇది కేర్ స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది ఏదేమైనా బాధ ఒకసారి ఎమోషన్ కూడా వస్తుంది నిబరంగా ఉంది దీన్ని ముందు చేస్తూ పోల్సిన అవసరం ఉంది మొదటి కావాలి ఇప్పుడు నీకు వెనుకపోతే ఏం చేస్తాను అది లేదు అప్పర్ కాఫ్ డ్యాం లేదు లోయర్ కాఫ్ ట్యాం లేదు గైడ్ బండ్ ప్లస్ గ్యాప్ రివర్స్ ఎంట్రీ అన్నీ తీసారు కదా డబ్బులు అన్నీ ఆదా చేస్తున్నారో చెప్పి చెప్పి వేరే సంస్థలతో ఇప్పుడు దానివల్ల ఆదా అయింది అంత ఇప్పుడు కదనంగా ఖర్చు అయిపోతుంది నేను ఏమంటారంటే ప్రాజెక్ట్ కొట్టుకుని రివర్స్ ఎంట్రీ అంటే నేను అర్థం చేసుకోవాలా వీటిని వాటా ఎంసెయ్య ఇది మూడు జీవితం నా బుక్ జీసీబీసీఆర్ తీసుకురావాలా దట్ ఈస్ ప్రైమరీ వాళ్ళు చెప్పిన రిపోర్ట్ దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను మళ్ళీ వీళ్ళు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు సిబిఐ శ్రీధర్జ్ ఉంది ఏం చెప్తుంది కేంద్ర మంత్రి ఏం చెప్తాడు మళ్ళీ ఈ సమస్యలని పెట్టారు వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు ఆరోపణ కాదు కట్టి ఆ వన్ మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే అయిపోయింది రావడం రావడం సేమ్ డే ఏజెన్సీలు మార్చేశారు ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ లెటర్ రాస్తూ పీపీఏ గాని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గానీ మార్చొద్దండి మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ తెలియదు అకౌంటబిలిటీ సర్వీస్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత ఇంజనీర్ల బాధ్యత మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు కొత్త కాంట్రాక్టర్ వస్తారు మధ్యలో ఎవరైనా జరిగితే ఎవరైంది చెప్పలేదు మీరు స్టడీ చేసుకోవాలి అది చాలా స్పష్టంగా చెప్పారు వెయిట్ చేయండి ఇప్పుడు నిపుణులు అంత ముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది దానికి అన్నారు కదా కానీ దాన్ని కూడా ఆకున్నారు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు రెక్కల డ్యామేజ్ అయింది దానికి కావాలని బ్యాండేజ్ రింగ్ బండ్ మరిగా ఒక రింగ్ బండ్ వేసి ఇంకో డయాఫోమాల్ దానికే కవర్ చేయడం అది కవర్ చేసి మిగిలిన దిక్కల డామేజ్ కావాలని చెప్పలేదు దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు నలభై ఏడు కోట్లు మొత్తం తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి రెండు సీజన్లు మినిమం దానికంటే ముందు ఇది కావాలి కాఫర్ టెన్ నీళ్లు లీక్ కాకూడదు మొత్తం కలిసి తీయట్లేని ఫోర్ సీజన్స్ లీకేజ్ మొత్తం అయిందని నిపుణులు ఎందుకని చెప్పి ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది పైన కాఫర్ డ్యామ్ నీళ్లు సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు వేసింది పైకి లేపేసింది మొత్తం కొట్టుకొని పోయింది పోయిన తర్వాత కాఫర్ డ్యామ్ దెబ్బతిని అంటే ఏం చేయాలి

ఒక పద్ధతి నేను రాజకీయాలు చేయడం అందుకే చెప్పాను రాజకీయాల్లో ఉండదగ్గిన వ్యక్తి కాదు ఎలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అలాంటి వ్యక్తి స్టడీ నాట్ ఓన్లీ దిస్ ఏజెన్సీ కథ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది ఈ రెండు రోజులు మీరు ఆలోచించాల్సింది తర్వాత ఏజెన్సీ కదా నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా ఏం మార్చేస్తా మార్చేస్తా అంత మా అధికారం ఉంది ఒక నిమిషమే కానీ అది కాదు కదా చే మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడలా మీకు భయం అది లే విషయం నేను మిమ్మల్ని లేదు అందరినీ భయభ్రాంతం చేసి ఇప్పుడు ఇప్పుడే నేను మీ ముఖాన్లతో నవ్వు ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి ఒక్క వ్యక్తి కానీ ఏము మిమ్మలుగా నిలబడు అని లేదు నేను ప్రాజెక్ట్ పెట్టాము ఇక్కడికి ఇక్కడ చూస్తానంటే రాముడు గని ఇక్కడే ఆత్మర్పించారు కదా నిర్మాగ సాక్షి మీరే కదా ఈవెన్ ఇక్కడ నేను అంత మును పంత ప్రజలందరూ రాష్ట్ర ప్రజల చూపించాం రౌడు కింద ప్రైట్ బస్సులు పెట్టి చేయించాం భోజనం పెట్టి చూపించా ఎందుకు ఇది ప్రజల ప్రాజెక్ట్ ఇది vardı <laughs> burada